హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో సింపుల్గా టేస్టీ టేస్టీగా మనం పొటాటో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం ఇది సాంబార్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు బంగాళదుంపల్ని తీసుకొని నీట్గా వాష్ చేసి సగానికి కట్ చేసి తీసుకున్నాను. ఒక కుక్కర్ని తీసుకొని బంగాళదుంపలన్నింటినీ కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక కారానికి తగ్గట్టు ఐదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం, అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంపల్లో వేసాం కాబట్టి చూసి వేసుకొని కోర్స్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకొని విజిల్స్ కూడా వచ్చాయండి. ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేసేసి బంగాళదుంపలకి పీల్ అంతా తీసేసి మనం చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో పీసెస్ కావాలో అంత ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి తాలింపు కోసం. ఇందులో తాలింపు దినుసులు పచ్చిపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆనియను, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి ఈ ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అందులో వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి ఈ ఫ్రై ఇదంతా పూర్తిగా ఫ్రై అయిపోవాలి. మనకి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అంతా పూర్తిగా ఫ్రై అయిపోవాలండి. చూడండి, ఈ విధంగా మనకి పచ్చి అనేది ఉండకుండా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాము అంటే మనకి బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.